Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో అయితే నేను మీషోలో తీసుకున్న బ్లౌజ్ పీసెస్ చాలా తక్కువ రేటుకి, అలాగే ఫినిషింగ్ అయితే సూపర్గా ఉందండి. వర్క్ కూడా చాలా బాగుంది. ఇంత తక్కువకి మనం బయట ఎక్కడ కొనలేము. సో నేనైతే నా త్రీ శారీస్ మీదకి నేను ఈ త్రీ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నానండి. సో మన సబ్స్క్రైబర్స్ ఎవరికైనా ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు దీంట్లో నచ్చితే మీరు కూడా కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే ఈ కలర్ అయితే చూపిస్తున్నాను కదా, ఇది ఈ శారీ పైకి అయితే నేను ఆర్డర్ చేసుకున్నానండి. కాకపోతే కొంచెం డిఫరెంట్ వచ్చింది కలర్ అనేది, అయినా పర్లేదు, అంత డిఫరెంట్ అయితే ఏం లేదు. సో ఇప్పుడైతే వర్క్ చూపిస్తాను చూడండి. హ్యాండ్కి అయితే ఇలా వచ్చిందనమాట వర్క్. ఇక్కడ చిన్న చిన్న స్టోన్స్ అనేవి వచ్చాయి వర్క్ పైన. ఇలా హ్యాండ్స్కి అయితే ఇలా మోడల్స్ వచ్చేసి దీనిపైన ఈ స్టోన్స్ అయితే వచ్చాయండి. ఇక్కడ ఒక పీస్లో వచ్చేసి మనకి హ్యాండ్ అలాగే ఫ్రంట్ పార్ట్కి డిజైన్ అయితే ఇచ్చారనమాట. ఇంకొక పీస్ వచ్చేసి అంటే రెండు పీసులు వచ్చాయి. ఇలా బ్యాక్ సైడ్ డిజైను, ఇంకొక సైడ్ వచ్చేసి ఇంకొక హ్యాండ్కి డిజైన్ అయితే ఇచ్చారు. ఈ పీస్ అయితే నాకు రెండు వందల యాభై రూపాయలే పడిందండి. రెండు వందల యాభై రూపాయలకి ఇంత క్వాలిటీతో రావడం అనేది చాలా గ్రేట్ అనమాట. మనం బయట ఇలాంటి వర్క్ కావాలి అంటే కనీసం ఏడెనిమిది వందలు పెట్టినా కూడా ఇలాంటివి అయితే రాదనమాట. అంత బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఓకేనా, ఇదైతే నాకు అంటే ఫస్ట్ నేను ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు రెండు వందల యాభై రూపాయలే పడింది. ఓకేనా, ఫస్ట్ బ్లౌజ్ పీస్ అయితే ఇదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది చూపిస్తాను చూడండి. ఇదైతే ఇంకా సూపర్ అండి. క్లాత్ అయితే ఇంకా నేను ఇంతకు ముందు చూపించాను కదా ఈ రెడ్ కలర్ బ్లౌజు, దీనికంటే కూడా ఇది క్లాత్ అయితే స్మూత్గా చాలా బాగుందనమాట. అయితే ఈ సారీ మీదకి ఇది కూడా వేసుకోవచ్చండి, ఇది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. అయితే బార్డర్ కలర్ ఎందుకు అనుకొని నేను బ్లాక్ అయితే బాగుంటుందేమో అని దీనిపైకి బ్లాక్ అయితే ఆర్డర్ చేశాను. ఎప్పుడు ఈ బార్డర్ కలర్సే ఎందుకు అనుకొని నేను అయితే శారీ కలర్ అయితే ఆర్డర్ చేద్దామని ఇదైతే ఆర్డర్ చేశానండి. దీనికి రెడ్ కూడా వేసుకోవచ్చు, బ్లాక్ కూడా వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేనైతే ఆర్డర్ చేసుకున్నాను.
బ్లాక్ కలర్ బ్లౌజ్ అంటే మనకి వేరే వేరే శారీస్ పై కూడా యూజ్ అవుతుందన్నమాట.
ఇక్కడ చూడండి, ఇందాక నేను చూపించాను కదా రెడ్ కలర్ బ్లౌజు, దానికంటే కూడా ఇంకా క్వాలిటీ సూపర్గా ఉందండి ఇది. అంటే ఇక్కడ మనకి ఈ ఆపట్టు పైన వర్క్ అయితే వేసి ఉంటారు కదా, ఆపట్టు బ్లౌజ్ పైన. ఈ ఆపట్టు అనేది రెండు రకాలు ఉంటుందండి. ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది, సెకండ్ క్వాలిటీ ఉంటుంది. ఇదైతే ఫస్ట్ క్వాలిటీలో వేసున్నారు, అందుకనే దీని ప్రైజ్ వచ్చేసి నాకు రెండు వందల ఎనభై రూపాయలు పడిందండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవేంటంటే మనకి రేట్లు కొంచెం ఒక ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు పెరిగే కొద్దికి క్వాలిటీ అనేది అంత మంచిగా వస్తుందన్నమాట. ఓకేనా, స్టార్టింగ్ రెండు వందల యాభై రూపాయల్లో కొన్నా కూడా బాగానే ఉంటుంది. ఇంకా కొంచెం మూడు వందల వరకు ఇలా పెట్టామంటే ఇంకా క్వాలిటీ అయితే సూపర్ వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, లావుగా ఉండే వాళ్ళకైనా అలాగే పొడవుగా ఉండే వాళ్ళకైనా ఈ నెక్ డిజైన్ అనేది వెడల్పు పొడవు అనేది సరిపోతుందండి. అంత బాగా డిజైన్ చేసి ఇచ్చున్నారు.
అయితే ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి బ్లాక్ కలరు, అలాగే ఈ రెడ్ కలరు రెండు కూడా ఈ శారీకి మ్యాచ్ అవుతుంది కదా. మీరు కామెంట్స్లో చెప్పండి ఈ రెండిట్లో ఈ శారీ పైకి ఏది బాగుంటుందంటే ఎక్కువ సార్లు అదే నేను వేసుకుంటాను. ఇప్పుడైతే మనకి దసరా దీపావళి వస్తుంది కదండి, ముందుగానే ఆఫర్స్ అయితే పెడతారు. పంతొమ్మిదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది అనుకుంటా. ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసుకొని నచ్చిన బ్లౌజెస్ ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ నాకు బ్లూ అండ్ గ్రీన్ కలర్లో నాకైతే ఈ శారీ వచ్చేసింది. అందుకనే నేను గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది కూడా చాలా బాగుందండి. ఈ డిజైన్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్లో చూపించాను కదా, రెండు కూడా ఒకటే. కాకపోతే ఇది కొంచెం క్వాలిటీ అనేది తక్కువ ఉందండి. ఇందాక మనం బ్లాక్ కలర్లో చూసాం కదా, ఆ క్వాలిటీ అయితే ఇంకా బాగుంది. అంటే ఆ పట్టు క్వాలిటీ అనేది చాలా బాగుందన్నమాట. ఇది కొంచెం తక్కువ అనిపించింది నాకు. అయితే అది రెండు వందల ఎనభై రూపాయలు కదా, ఇది వచ్చేసి నాకు రెండు వందల అరవై ఐదు రూపాయలు ఏమో పడింది అంతేనండి. చాలా బాగానే ఉందండి. కాకపోతే రెండింటికి కొంచెం తేడా ఉంది అంతేనమాట. అయితే మీరు లింక్స్ పెట్టండి, అవంతా మీరు ఏమి అడగొద్దండి. ఎందుకంటే డైరెక్ట్గా మీరు మీషోకి వెళ్ళి మగ్గం వర్క్ బ్లౌజెస్ కావాలి అంటే మగ్గం వర్క్ బ్లౌజెస్ అని సెర్చ్ చేయండి, లేదా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అని సెర్చ్ చేయండి. బోల్డ్ అని బ్లౌజెస్ అయితే వస్తాయి. మీకు ఏ రేట్లో కావాలో, ఎలాంటి మోడల్స్ కావాలో ఇంకా బాగా వస్తాయన్నమాట. నాకైతే ఈ శారీస్ కొంచెం తక్కువ రేట్ శారీస్ కాబట్టి నేను తక్కువ రేట్లో ఆర్డర్ చేసుకున్నాను. మనం కొంచెం మంచి శారీస్ తీసుకున్నాము అంటే ఇంకొంచెం వెయ్యి రూపాయల దాకా మనం పెట్టాము అంటే ఇంకా హై క్వాలిటీ బ్లౌజెస్ అయితే ఉన్నాయండి. మీరు కావాలంటే చెక్ చేసి మీకు నచ్చినవి కొనుక్కోండి.
మన సబ్స్క్రైబర్స్కి కానీ మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి కానీ యూస్ అవుతుందనే నేను ఈ వీడియో అయితే చేశానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నారు అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.